10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ప్రతి మంత్రి గడప తొక్కుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా గత 20 రోజుల్లో పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలపైన అధ్యయనం చేస్తూ పోలవరం మొదటి పర్యటన చేశారు, అమరావతిలో రెండో పర్యటన చేశారు. అలానే వివిధ శాఖల పనితీరుని సమీక్షించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అవసరాల నిమిత్తం కేంద్రం పైన ఆధారపడాల్సినటువంటి అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఢిల్లీ పర్యటన చేస్తున్నటువంటి ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. అదేవిధంగా వరుసగా వివిధ శాఖల మంత్రులతో భేటీలు జరుపుతున్నారు. ఆ వివరాలు ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్క మంత్రిని కలవడం వెనుక ఒక్కొక్క విషయం ఉంది. ముందుగా ప్రధానమంత్రితో భేటీ అయ్యారు చంద్రబాబు నాయుడు. ప్రధానమంత్రితో భేటీ అయిన తర్వాత ఆయన రాష్ట్ర సమస్యలకు సంబంధించి, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర అవసరాల్ని ప్రధానమంత్రికి వివరించారు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత ఇమీడియట్గా ఆయన పరిశ్రమల శాఖ మంత్రి, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్తో భేటీ అయ్యారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలని ఆయనతో ప్రస్తావించారు. ప్రధానంగా ఇక్కడ రెండు విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. గత 4 రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివిధ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో వరుస భేటీలు జరుపుతున్నారు. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల్ని తీసుకురావడం అనేది ఒక క్లిష్టమైనటువంటి అంశంగా మారుతున్నటువంటి తరుణంలో ఆయన వరుసగా గతంలో ఆగిపోయినటువంటి పరిశ్రమలపైన దృష్టి పెట్టారు. వాటిలో ముఖ్యమైనవి ఒకటి చూస్తే కనుక క్లబ్ మహీంద్రా గ్రూప్కి సంబంధించినటువంటి సీఈఓతో భేటీలు జరిపారు. సో రాష్ట్రంలో టూరిజం పరిశ్రమకి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వాటిపైన, అలానే నిర్మాణాలకు సంబంధించి విశాఖ తీర ప్రాంతంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేటువంటి క్రమంలో క్లబ్ మహీంద్రా చైర్మన్గా ఉన్నటువంటి సిపి గుర్నానీతో సమావేశం నిర్వహించారు. దానికంటే ముందర రోజు జరిగినటువంటి ఒక మీటింగ్లో బెల్జియన్ అంబాసిడర్ ఆధ్వర్యంలో ఒక బిజినెస్ బృందం వచ్చింది. ఆ బిజినెస్ టీంతో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. అలానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి ఉన్నటువంటి పాసిబిలిటీస్ని వారికి వివరించారు. వీళ్ళందరూ కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా చెప్పారు. సో ఇక్కడ పాసిబిలిటీస్ వివరించడంతో పాటు కలిసి పనిచేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ బృందానికి తెలియజేశారు. ఈ నేపథ్యంలో పీయూష్ గోయల్కి వివరాలన్నీ కూడా అందించడం ద్వారా రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమలకి రావాల్సినటువంటి రాయితీల పైన చంద్రబాబు నాయుడు ప్రధానంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత మరొక కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశం అయ్యారు. నితిన్ గడ్కరీతో సమావేశం కూడా చాలా ముఖ్యమైనటువంటి సమావేశంగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే ఈ అనేక ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ ఆధ్వర్యంలో అనేక నిర్మాణాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కట్టబోయేటువంటి రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి నిర్మాణాలకి సహకారం అందించవలసిందిగా చంద్రబాబు నాయుడు కోరారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతో ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అమరావతిలో ఇమ్మీడియట్గా జరగాల్సినటువంటి నిర్మాణాలపైన ఫోకస్ పెట్టారు. అందులో ప్రధానమైనటువంటి అంశం సీడ్ యాక్సిస్ రోడ్డు, అలానే అమరావతికి సంబంధించినటువంటి రింగ్ రోడ్ల నిర్మాణం. సో వీటికి సంబంధించినటువంటి నమూనా మ్యాప్ల్ని తీసుకెళ్ళి నితిన్ గడ్కరీతో కూర్చుని, దేశానికి సంబంధించి కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి కాబట్టి ఆయనతో కూర్చుని inner ring road, outer ring road, అలానే అమరావతి బెంగళూరు ఎక్స్ప్రెస్ వేకి సంబంధించినటువంటి ప్రతిపాదనల పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్మించేటువంటి ప్రాజెక్టుల్లో ఎక్కువ శాతం ఉపరితల రవాణాకు సంబంధించి, అలానే కోస్టల్ మార్గంలో నిర్మించబోయే సముద్ర తీరం వెంబడి నిర్మించబోయేటువంటి భారీ 6 వరుసల రహదారికి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలపైన నితిన్ గడ్కరీతో చంద్రబాబు నాయుడు బృందం చర్చలు జరిపినట్టుగా సమాచారం అందుతుంది. ఇదే క్రమంలో మరికొంతమంది కేంద్ర మంత్రులతో కూడా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. నితిన్ గడ్కరీతో భేటీ తర్వాత ఆర్థిక శాఖ మంత్రి అలానే హోం మంత్రితో భేటీలు కూడా జరుగుతున్నాయి వరుసగా. రాష్ట్రంలో కావాల్సినటువంటి సమస్యలు, ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రితో జరగబోయేటువంటి భేటీ కీలకమైనటువంటి భేటీగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో బడ్జెట్కి సంబంధించి ఫుల్ టర్మ్ బడ్జెట్ పెట్టేటువంటి క్రమంలో నిధులకి కేటాయింపులు జరగాల్సిన కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి, ముఖ్యంగా స్మార్ట్ సిటీస్ పేరుతో జరిపినటువంటి కేటాయింపులో అమరావతికి సంబంధించినటువంటి అకౌంట్లన్నీ మురిగిపోయినటువంటి నేపథ్యంలో మళ్ళీ వాటన్నిటిని కూడా రివైవ్ చేయించే విధంగా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశాలన్నింటికీ సంబంధించి ఈ 2 రోజుల పాటు సమాలోచనల తర్వాత రాష్ట్రానికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి భరోసా కేంద్రం నుంచి వచ్చిన తర్వాత అమరావతి కావచ్చు, అలానే పోలవరం నిర్మాణం కావచ్చు, ఈ రెండింటికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించే అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతున్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. ఇదే క్రమంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా అమరావతితో పాటు రాష్ట్రంలో పట్టణాభివృద్ధికి కావాల్సినటువంటి వివిధ రకాల అంశాలపైన ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. సో కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి భరోసా ద్వారా రాష్ట్రంలో పర్యాటక, పారిశ్రామిక రంగాల అభివృద్ధి, అలానే పట్టణీకరణకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, విభజన చట్టం హామీ ద్వారా వచ్చినటువంటి అనేక నిర్మాణాలు, ప్రధానంగా పోలవరం కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, అలానే రైల్వే జోన్ కావచ్చు, ఇతర అంశాలపైన కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించినటువంటి విభాగాల ఏర్పాటు అమరావతి ప్రాంతంలో, వీటిపైన కూడా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ పర్యటనలో ఈ అంశాలన్నిటిపైన అందరూ రాష్ట్ర కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడడం ద్వారా రాష్ట్రానికి ఒక స్పష్టమైన భరోసా తీసుకొచ్చేందుకు ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.